హలాల్ సర్టిఫై చేసిన Alpha Milk Foods Private Limited company నుంచి తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదానికి కావాల్సిన నెయ్యి సరఫరా చేయించుకున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఇక్కడ ఒకసారి చూడండి, ఆల్ఫా మిల్క్ కంపెనీ యొక్క హలాల్ సర్టిఫికేట్ ని చూశారు కదండి. ఒకసారి మీ ఫోన్ లో గూగుల్ ఓపెన్ చేయండి. అక్కడ ఆల్ఫా మిల్క్ సర్టిఫికేట్ అని టైప్ చేయండి. చూడండి ఏమని వచ్చింది ఇక్కడ. Yes, Alpha Milk is halal certified. This is to certified that the products described below are certified halal in accordance with Sharia, bracket లో ఇస్లామిక్ బోర్డ్ గైడ్ లైన్స్. చూశారు కదండి, షరియా అంట, ఇస్లామిక్ అంట. ఆ మత సాంప్రదాయం ప్రకారం తయారు చేసిన నెయ్యిని మన తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో వాడారు. అది కూడా కల్తీ నెయ్యే. ఇప్పుడు చెప్పండి సెక్యులర్ హిందువులారా, వైఎస్ఆర్సీపీ పార్టీ ఏజెంట్లారా, ప్రపంచంలోని అతిపెద్ద హిందూ ధార్మిక క్షేత్రం మన తిరుమల వెంకటేశ్వర స్వామి క్షేత్రం. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. దీని అర్థం ఏంటో మీకు తెలుసా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలారా? వెంకటాద్రికి సమానమైన క్షేత్రం ఈ బ్రహ్మాండంలోనే లేదు. వెంకటేశ్వర స్వామికి సమానమైన దేవుడు ఇంతవరకు లేడు, ఇక మీద కూడా ఉండడు. ఇది దీని అర్థం. మరి మీ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసింది? ముస్లిం మత సాంప్రదాయ ప్రకారం చేసే హలాల్ నెయ్యిను తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో వాడారు. ఇది ఎంత దారుణం, ఎంత అన్యాయం. దేవుడి మీద నమ్మకం లేని వారే ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. మీకు అందరికీ కూడా తెలుసు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు, అందువలనే ఈ తప్పుదాలు జరిగాయి. ఇప్పటికైనా టీటీడీ అధికారులకు మేము ఒకటే తెలియజేస్తున్నాం, టీటీడీకి ముడి సరుకులు ఎవరు సరఫరా చేస్తున్నారు, ఎక్కడి నుంచి చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు అని పుట్టి పూర్వోత్తరాలు తెలుసుకొని వారి దగ్గర కొనుగోలు చేయండి. అంతేగాని కమిషన్ కోసం కకృతిపడి ఇలా హలాల్ సర్టిఫై చేసిన ప్రోడక్టులను కొనవద్దు. ఈ హలాల్ అనేది సనాతన ధర్మానికి పూర్తి వ్యతిరేకం. ఇప్పటికైనా ఈ విషయాలన్నిటిపైన మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు నోరు విప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన దేవాలయాలపైన ప్రభుత్వ పెత్తనం ఉంది కాబట్టి ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రతి ఒక్క హిందూ సోదరుడు హిందూ దేవాలయాలకు స్వేచ్ఛ స్వతంత్రం కోసం పోరాటం చేయాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.